పని కోసం వెళ్తున్న Chandrikaకి ఈ హోటల్ అమ్మబడును అనే బోర్డు గోవింద్ హోటల్ ముందు కనిపించింది. గోవింద్ హోటల్ నమ్ముతున్నాడా? కౌంటర్ దగ్గర కూర్చున్న గోవింద్ దగ్గరకొచ్చింది Chandrika. గోవిందన్నా, హోటల్ అమ్ముతున్నావా?
అవును Chandrika, నీకు తెలిసిన వాళ్ళకు కూడా చెప్పు. చాలా డబ్బు అవసరం పడింది. మాట్లాడుకున్న దానిలో సగం డబ్బులు ఇచ్చినా చాలు, మాకు వచ్చిన కష్టం నుంచి బయటపడతాం. మొత్తం డబ్బులు ఇచ్చేస్తే మరీ మంచిది.
హోటల్ కొనాలన్నది మా అక్కా చెల్లెళ్ళ కల అని నీకు తెలుసు కదన్నా.
హోటల్ అంటే లక్షల్లో ఉంటుందమ్మా, అది నేను మీకు చెప్పలేదు కదా.
ఎంతకీ ఈ హోటల్ అమ్మాలనుకుంటున్నావు గోవిందన్నా? గోవింద్ డబ్బులు చెప్పాడు. అన్నా, నేనింటి వరకు వెళ్ళి నా చెల్లి హరిత నేను కూలి పనులు చేసి హోటల్ కోసం దాచిపెట్టిన డబ్బులు ఎంతున్నాయో చూసుకుని ఇద్దరం వస్తాం.
ఆలస్యం చేయొద్దు Chandrika, తొందరగా రండి. ఏ విషయం నాకు చెప్తే నేను తీసుకోవాల్సిన నిర్ణయం నేను తీసుకుంటాను.
పావుగంటలో వచ్చేస్తాం. Chandrika అక్కడి నుంచి బయలుదేరింది. ఇంటి బయట చెల్లి హరిత టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇప్పుడు అక్క వచ్చి హోటల్ కొనడానికి దాచిన డబ్బుల గురించి అడిగితే ఏం చెప్పాలి? జరిగింది చెప్పిన తర్వాత అక్క ఎలా రియాక్ట్ అవుతుంది? అసలే నేను అక్క రాత్రి పగలని చూడకుండా ఒక హోటల్ పెట్టుకోవాలనే సంకల్పంతో దాచిన డబ్బులను నేనే వాడేశాను. ఇప్పుడు కాకపోయినా రేపైనా అక్క డబ్బుల గురించి అడుగుతుంది. నిజం చెప్పేస్తాను అనుకుంటూ ఉండగా Chandrika ఇంటికొచ్చింది. ఏమైంది చెల్లి, బయట ఎందుకిలా తిరుగుతున్నావు? ఏం లేదక్కా, ఏదో చల్లగాలి కోసం ఇలా బయట తిరుగుతున్నాను. తిరిగింది చాలు చెల్లి, ఇంట్లోకి పద, ఇక్కడే మాట్లాడుకుందాం. చెప్పక్కా, ఎక్కడైనా మనకు పని దొరికిందా? కాసేపు పని సంగతి పక్కన పెట్టి ఇంట్లోకి వెళ్లి హోటల్ కొనాలని దాచిపెట్టిన డబ్బు తీసుకురా. హరిత మౌనంగా ఉంటుంది. ఏంటి చెల్లి, డబ్బులు తీసుకురమ్మని చెప్తే బెల్లం కొట్టిన రాయిలా అలా నిలబడి ఉన్నావేంటి? ఇంట్లోకి వెళ్ళి డబ్బులు తీసుకురా, వెళ్ళు. ఇప్పుడు మనం ఆ డబ్బులు తీయాల్సిన అవసరం ఏమొచ్చిందక్కా? చెల్లి, గోవిందన్న హోటల్ అమ్మకానికి పెట్టాడు. మన దగ్గర ఉన్న డబ్బులు గోవిందన్నకిచ్చి ఆ హోటల్ మన సొంతం చేసుకుందాం. అందుకే చెల్లి ఇంట్లోకి వెళ్ళి డబ్బులు తీసుకురమ్మని చెప్పేది. అక్క, కోపం తెచ్చుకోనని, దెబ్బ కొట్టనని, గట్టిగా అందరి ముందు అరవనని నాకు మాటిస్తేనే నీకు నిజం చెప్తాను. నువ్విలా మాట్లాడుతున్నావంటే వ్యాపారం కోసం దాచిన డబ్బులను ఎవరికో ఇచ్చావని అర్థమైంది. ఎవరికిచ్చావు చెల్లి? మనల్ని ఈ ఊరిలో ప్రేమగా పలకరించే రామ్మూర్తి బాబాయ్కిచ్చావా? అవునక్కా, నువ్వు ఇంట్లో నుంచి పని కోసం బయటికి వెళ్ళగానే బాబాయ్కి గుండె నొప్పొచ్చిందని సీతమ్మ పిన్నొచ్చింది. వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్లాం. డాక్టర్ ఖచ్చితంగా ఆపరేషన్ చేయించాలి, లేదంటే చనిపోతాడని చెప్పాడు. పిన్ని తెలిసిన వాళ్ళందరినీ డబ్బులు అడిగింది, ఎవరూ ఇవ్వలేదక్కా. బాబాయ్నలా చూసి నేనే మన హోటల్ కోసం దాచిన డబ్బులు ఇచ్చేశాను. సారీ అక్కా. సారీ చెప్పడం ఎందుకు చెల్లి, చాలా మంచి పని చేశావు. ఇప్పుడు బాబాయ్ బాగున్నాడు కదా, డబ్బు ఈ రోజు కాకపోతే రేపు సంపాదించుకోవచ్చు.
కాని మనిషిని పోగొట్టుకుంటే ఆ మనిషిని ఎప్పటికీ పొందలేం. ఆ మనిషి బంధాన్ని ఎవరూ భర్తీ చేయలేరు. అవును చెల్లి, హోటల్ ఇప్పుడు కాకపోతే మరెప్పుడైనా కొందాం. పద ఇంట్లోకి. అక్కా, నీకు బాధగా లేదా? బాధ ఎందుకు చెల్లి, నువ్వు చేసింది మంచి పనే కదా. ఆ దేవుడు మనకు రెండు చేతులు ఎందుకిచ్చాడో తెలుసా? ఒకటి మన కోసం, మరొకటి ఇతరులకు సహాయం చేయడం కోసం. అందరికీ ప్రాణం విలువ తెలియదు చెల్లి, కాని మనకు తెలుసు. మన అమ్మా నాన్నలు యాక్సిడెంట్లో మన కళ్ల ముందు చనిపోయినప్పుడు మనం పడిన బాధ ఎప్పటికీ మర్చిపోను. అమ్మా నాన్నలను గుర్తు చేసి మరింత బాధ పెట్టినట్టున్నాను కదక్కా. ఏం లేదులే చెల్లి, నువ్వింట్లోకి వెళ్ళు. నేను గోవిందన్న దగ్గరికి వెళ్ళి డబ్బులు సర్దుబాటు కాలేదని చెప్తాను. వేరే వాళ్ళకి అమ్ముకుంటాడు. సరే అక్కా. హరిత ఇంట్లోకి వెళ్ళింది. Chandrika గోవింద్ దగ్గరికొచ్చి విషయం చెప్పింది.
సరే Chandrika, నేను వేరే వాళ్ళకి అమ్ముకుంటానులే.
Chandrika ఇంటికి బయలుదేరింది. ఆ రోజు రాత్రి అక్కా చెల్లెళ్ళు Chandrika హరిత అన్నం తిని మంచంలో కూర్చున్నారు. అక్కా, బాబాయ్ ఆపరేషన్కి సరిపడా డబ్బులిచ్చిన తర్వాత మన దగ్గర ఒక ఐదు వేలు మిగిలాయి. ఐదు వేలకి ఏ హోటల్ వస్తుంది చెల్లి? అలా నిరాశపడితే ఎలా అక్కా? హరిత ఆలోచనలో పడింది. బాబాయ్ ఆపరేషన్కిచ్చిన డబ్బుల గురించి మనం ఆలోచించకూడదు. మరి మన దగ్గరున్న ఐదు వేలతో ఏదైనా వ్యాపారం చేద్దాం. అలా వచ్చిన డబ్బులతో హోటల్ కొందాం. సరేనా అక్కా? చెల్లి, మనది రియల్ లైఫ్ కాదు, రియల్ లైఫ్. సైకిల్ వేసుకుని రెండు మూడు పాల ప్యాకెట్లు, రెండు న్యూస్ పేపర్లు, ఒక గ్యాస్ సిలిండర్, ఓ నాలుగు బియ్యం బస్తాలు మోయగానే రాజయోగం పట్టడానికి. వయసులో నీకంటే చిన్నదాని కావచ్చక్కా, కాని తెలివిలో కాదక్కా. అవును చెల్లి, నీ తెలివి గురించే మాట్లాడుకోవాలి మరి. చెల్లికి కోపం వస్తుంది, అక్కకి ఓర్చుకునే అనురాగముంది. సరేలే, నీ దగ్గరున్న బిజినెస్ ఆలోచన ఏమిటో చెప్పు చెల్లి. momos అంటే మనకి చాలా ఇష్టం కాబట్టి డబ్బులున్నప్పుడు ఇంట్లో చేసుకుని తినేవాళ్ళం. కొంపతీసి మనం momos వ్యాపారం చేద్దామంటున్నావా ఏంటి చెల్లి? అవునక్కా, రోడ్డు పక్కన ఇద్దరం కలిసి momos చేసి అమ్ముదాం. ఇప్పుడు అందరూ momos తింటున్నారు, మనకు కూడా మంచి బిజినెస్ అవుతుంది, లాభాలొస్తాయి. ఆ డబ్బులతో మన హోటల్ కూడా కొనొచ్చు. అలా Chandrika హరిత మాట్లాడుకుని ఆ రోజు రాత్రి ప్రశాంతంగా నిద్రపోతారు. మరుసటి రోజున అక్కా చెల్లెళ్ళు కలిసి రోడ్డు పక్కన momos చేసి అమ్మడం మొదలు పెడతారు. momos, వేడి వేడి momos, రావాలి బాబూ రావాలి అని హరిత అరుస్తూ ఉంటుంది. ఆ రోజు వాళ్ల momos వ్యాపారం నిరాశగా సాగింది. దిగులు ముఖాలతో అక్కా చెల్లెళ్ళు ఇంట్లో కూర్చున్నారు. చెల్లి, రేపే బిజినెస్ పెడదాం. momos వ్యాపారమే అక్కా, మనకొచ్చింది అదొకటే కదా. ఈ రోజున మొదలు పెట్టాం కదా చెల్లి momos వ్యాపారం. ఎలా అనిపించింది నీకు? అక్కా, ఈ రోజు పెడితే ఈ రోజే లాభాలొస్తే అది బిజినెస్ ఎలా అవుతుంది? ఏం చెల్లి, నాకేం అర్థం కావడం లేదు. అక్కా, మనం మొదలు పెట్టిందే ఈరోజు. ఒక్కరోజుకి వ్యాపారం బాగుపడదు, పెట్టుబడి రాదు, లాభాలు అసలే రావు. తినేవాళ్లు వచ్చేంత వరకు మనం momos పెడుతూనే ఉండాలి. తినేవాళ్లకే అలవాటు చెయ్యాలి. అప్పుడే కదా momos ఫేమస్ అవుతాయి. మన వ్యాపారం బావుంటుంది, మన జీవితాలు బాగుపడతాయి. సరే చెల్లి, నీ ప్రయత్నాన్ని నేనెందుకు కాదంటాను చెప్పు. అక్క చెల్లెలు మాట్లాడుకుని అలా కొన్ని రోజులు momos పెట్టి అమ్ముతుంటారు. కాని వాళ్ళు అనుకున్నంతగా momos వ్యాపారం కలిసిరాదు. కనక వర్షాన్ని కురిపించలేదు. ఇద్దరు నిరాశతో రెండు రోజులు momos అమ్మటం మానేశారు. ఒక రోజున, అక్క, ఈరోజు సాయంత్రం మనమలా టౌన్ మొత్తం తిరిగేసొద్దామా? ఎందుకు చెల్లి? మన దగ్గర ఇప్పుడు రెండు వేలు మాత్రమే ఉన్నాయి. ఎలాగో మనకు momos వ్యాపారం కలిసొచ్చేలా లేదని అర్థమవుతుంది. తిరిగి మనం కూలి పనికి వెళ్ళాలి. ఆ డబ్బులు వచ్చేంత వరకు ఈ డబ్బులతోనే మనం సర్దుకోవాలి. నువ్వు చెప్పేది నిజమే అక్కా, కాని మనం పెట్టిన momos వ్యాపారం ఎందుకు మనల్ని ముందుకు తీసుకెళ్లలేకపోతుందో మనం తెలుసుకోవాలి కదా. సాయంత్రం టౌన్ మొత్తం తిరిగితే మన momos వ్యాపారం ఎందుకు ముందుకు వెళ్లడం లేదో ఎలా తెలుస్తుంది చెల్లి? తెలుస్తుందక్కా, నా మాట విని అలా టౌన్ మొత్తం తిరిగేసొద్దాం. చెల్లి ముచ్చటని Chandrika కాదనలేకపోయింది. ఇద్దరు కలిసి ఆ రోజు సాయంత్రం చీకటి పడుతుండగా టౌన్ మొత్తం తిరుగుతూ రోడ్డు పక్కన చేసుకుంటున్న చిన్న చిన్న వ్యాపారాలు ఎలా సాగుతున్నాయో గమనించసాగారు. రాత్రి ఎనిమిదవుతుండగా ఇంటికొచ్చారు. అక్క, రోడ్డు పక్కన పెట్టుకున్న చిన్న చిన్న వ్యాపారాలు ఎందుకు సక్సెస్ అవుతున్నాయి? మనం momos వ్యాపారం ఎందుకు సక్సెస్ కావడం లేదో అర్థమైందా? అర్థమైంది చెల్లి. రోడ్డు పక్కన చిన్న చిన్న వ్యాపారాలు మొత్తం నాన్ వెజ్తో నడుస్తున్నాయి. అవునక్క, మనం నాన్ వెజ్ momos పెట్టాలి. అంటే చికెన్ momos పెడదామా? చికెన్ కాదక్కా, ఫిష్ పెడదాం. fish momos చేసి అమ్ముదాం. బావుంది చెల్లి, రేపటి నుంచి మనం fish momos అమ్ముదాం. అలా అక్కా చెల్లెలు మాట్లాడుకుని ప్రశాంతంగా పడుకుంటారు. మరుసటి రోజున ఇద్దరు ఫిష్ మార్కెట్కి వెళ్లి చేపలను తీసుకొస్తారు. వాటిని శుభ్రంగా క్లీన్ చేసి momos చేసి అమ్మడం మొదలు పెడతారు. fish momos, రుచికరమైన fish momos అని హరిత అరుస్తూ ఉంటుంది. అంతే, ఇటు momos అభిమానులు అటు ఫిష్ అభిమానులు వచ్చి ఎంతో ఇష్టంగా తింటుంటారు. అలా అక్క చెల్లెలు మొదలుపెట్టిన fish momos వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలు అన్నట్టుగా సాగుతూ ఉంటుంది.
ఏమే Chandrika, పనులన్నీ అయిపోయాయా?
Chandrika అంట్లు కడుగుతూ, ఆ అమ్మగారు, అంట్లు మాత్రం మిగిలాయి. ఇవైపోతే ఇంక పనులన్నీ అయిపోయినట్టే.
అంట్లు తోమాక బయట కార్లున్నాయి కదా, వాటిని క్లీన్ చెయ్యి.
అలాగే అమ్మగారు. అలా కాసేపటికి అంట్లు తోమి కార్లు కూడా క్లీన్ చేసింది. అమ్మగారు, పనులన్నీ అయిపోయాయి.
మరి నేనింటికి వెళ్ళనా?
అయిపోయాయా పనులన్నీ? సరే, ఇంక నువ్వెళ్ళైతే
అని చెప్పినా Chandrika అక్కడే నిలబడి ఉంటుంది. రాములమ్మ ఏదైనా ఫుడ్ ఇస్తుందని.
ఏంటింకా వెళ్లకుండా ఇక్కడే నిల్చున్నావు?
ఏం లేదమ్మగారు. ఇంకా ఎంతకు రాములమ్మ అన్నం పెట్టలేదని నడుచుకుంటూ ఇంటి దారి పట్టింది. కాసేపటికి ఇంటికి చేరుకుని, అమ్మగారు అన్నం పెడతారని ఎంతగానో ఎదురుచూశాను, కాని పెట్టలేదు. సరేలే, ఈ పూటకి నీళ్లు తాగి పడుకుంటాను అని నీళ్లు తాగి పడుకుంటుంది. మరుసటి రోజు ఉదయాన్నే లేచి రాములమ్మ ఇంటికి వెళ్ళింది. అమ్మగారు, అమ్మగారు!
అబ్బా, ఏమిటే ఉదయాన్నే నీ నస?
అమ్మా, ఇవాళ ఒకటో తారీఖు కదా, ఈ నెల జీతం ఇస్తారని ఉదయాన్నే వచ్చాను
ఒకటో తారీఖు వస్తే చాలు జీతం కోసం ఎగబడి వస్తావు. అది నీకోసం ఉంచుకుంటావా? అది లేదు. జీతం డబ్బులన్నీ తీసుకెళ్లి మీ చెల్లికి పంపిస్తావు. సరే ఆగు, తీసుకొచ్చిస్తాను.
అని లోపలికి వెళ్లి Chandrikaకి డబ్బులిచ్చింది. Chandrika ఆ డబ్బులు తీసుకుని పోస్టాఫీస్కి బయలుదేరింది. యాభై రూపాయలు దాచుకుని మిగిలిన డబ్బులు చెల్లికి పంపాలి. లేదు లేదు, మొత్తం చెల్లికే పంపుతాను. అసలే అది సిటీలో ఉంది, కాలేజీలో దానికి ఎన్ని ఖర్చులుంటాయో అని తనలో తాను మాట్లాడుకుంటూ పోస్టాఫీస్ దగ్గరికి చేరుకుంది. అన్నా, ఈ డబ్బులు సిటీలో ఉన్న నా చెల్లి హరితకి మనీ ఆర్డర్ పంపవా?
సరే Chandrika, ముప్పై రూపాయలు అవుతుంది. ఇందులోనే పట్టుకోనా లేక ఇస్తావా?
అన్నా, వచ్చే నెలలో ఇస్తాను, అందులో పట్టుకోవద్దు.
లాస్ట్ మంత్ కూడా ఇలాగే చెప్పి డబ్బులు ఇవ్వలేదు. ఈ మంత్ కూడా ఇలానే అంటున్నావు. ఇలా అయితే కుదరదమ్మా, డబ్బులు ఇస్తేనే మన ఆర్డర్ పంపుతాను.
అన్నా, ఈ నెల పంపండి, వచ్చే నెల తప్పకుండా డబ్బులిస్తాను
వచ్చే నెల కూడా ఇలానే చేస్తే నేను పంపను Chandrika. సరే డబ్బులు ఇవ్వు.
అనగానే తన చేతిలో ఉన్న డబ్బులు కాకుండా తన కొంగులో ఉన్న చిల్లర డబ్బులు కూడా ఇచ్చింది.
ఇలా చిల్లరేస్తే ఎలా Chandrika, పంపడానికి కుదరదు.
అన్నా, ఈసారికి ఎలాగోలా పంపు.
తప్పుతుందా? సరే, మనీ ఆర్డర్ రేపటిలోపు నీ చెల్లికి అందుతుంది.
అలా Chandrika తిరిగి ఇంటికి వెళ్ళింది. ఉన్న డబ్బులన్నీ హరితకి పంపడంతో ఆ రోజు కూడా ఏమీ తినకుండా అలానే పడుకుంది. మరుసటి రోజు ఉదయాన్నే సిటీలో ఉన్న హరిత నిద్రలేచి తను ప్రేమిస్తున్న వినోద్కి కాఫీ తెచ్చిచ్చింది.
హరిత, మనం ట్రిప్కి వెళ్దాం అనుకున్నాం కదా, మరి మనీ అడ్జస్ట్ చేసావా?
లేదు వినోద్, అక్క ఎలాగో ప్రతి మంత్ నాకు పంపుతుంది కదా, ఈ పాటికి మనీ ఆర్డర్ చేసే ఉంటుంది.
డబ్బులు రాగానే మనం ట్రిప్కి వెళ్దాం, ఎంజాయ్ చేద్దాం.
అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగానే కాలింగ్ బెల్ మోగింది. హరిత అనుకున్నట్టుగానే మనీ ఆర్డర్ వచ్చింది. వినోద్, మనీ ఆర్డర్ వచ్చింది, ఇవ్వాలే వెళ్దామా ట్రిప్కి?
ఆ హరిత, పద, మనకు కావలసినవి తీసుకుని వెళ్దాం.
అలా వాళ్ళు డబ్బులు రాగానే ట్రిప్కి వెళ్లాలని ప్లాన్ వేశారు. వాళ్లకి కావలసినవి తీసుకుని కారులో బయలుదేరారు. అంతలోనే హరిత ఫోన్ రింగ్ అవుతుంది.
ఎవరు కాల్ చేస్తున్నారు?
ఇంకెవరు, మా అక్క వినోద్. డబ్బులొచ్చాయో లేదో అని కాల్ చేసింది. ఇప్పుడు మనకి ఎలాగో డబ్బులొచ్చాయి కదా, ఇంకా అక్కతో ఏం పనుంది?
అని Chandrika ఫోన్ లిఫ్ట్ చేయదు. అలా పది రోజులు గడిచాయి. Chandrika ఎన్నిసార్లు ఫోన్ చేసినా హరిత లిఫ్ట్ చేయకుండా ఉంటుంది. అలా ట్రిప్ ముగించుకుని వాళ్ళుంటున్న రూమ్కి వచ్చారు వినోద్, హరితలు.
హరిత, ఉన్న డబ్బులన్నీ మన ట్రిప్కే సరిపోయాయి. మరిప్పుడు మన ఖర్చులకు డబ్బులెలా?
ఏముందిలే వినోద్, మళ్ళీ అక్క కాల్ చేస్తుందిలే. ఎగ్జామ్ ఫీజు కట్టాలి అని డబ్బులు అడుగుతాను. అక్క ఎలాగో నన్ను నమ్ముతుంది కాబట్టి నేను ఎంత డబ్బులు అడిగినా పంపిస్తుంది అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగానే Chandrika టెలిఫోన్ బూత్ నుండి హరితకి కాల్ చేసింది. ఏంటి చెల్లి, గత పది రోజుల నుంచి ఫోన్ చేస్తుంటే ఎత్తట్లేదు? అదా, ఎగ్జామ్స్ దగ్గరలో ఉన్నాయి కదక్కా, ఫ్రెండ్స్ అందరం కలిసి గ్రూప్ స్టడీస్ చేస్తున్నాం. అయినా నేను స్టడీస్లో చాలా బిజీగా ఉంటే నువ్వు కాల్స్ చేసి విసిగించకక్కా. సర్లే గాని ఎగ్జామ్ ఫీజు కట్టాలి, లాస్ట్ డేట్ రెండు రోజుల్లో ఉంది. అర్జెంటుగా మనీ పంపించక్కా. ఇప్పటికిప్పుడు డబ్బులు కావాలంటే ఎలా హరిత? ఉన్న డబ్బులన్నీ మొన్ననే నీకు పంపించాను. సరేలే, ఏదోలా అప్పో సప్పో చేసి పంపుతాను. నువ్వు మాత్రం బాగా చదువుకో. సరే అక్కా, ఫ్రెండ్స్ వచ్చారు, గ్రూప్ స్టడీస్ చేయాలి, ఉంటాను అని ఫోన్ పెట్టేసింది. Chandrika రాములమ్మని అడిగి అప్పు తీసుకుని హరితకి డబ్బులు పంపించింది. హరిత డబ్బులు తీసుకుని, వినోద్, ఇవిగో డబ్బులొచ్చాయి, ఈ నెలకి సరిపోతాయి.
మీ అక్క మరీ ఇంత అమాయకురాలేంటి హరిత, నువ్వేం చెప్పినా నమ్మేస్తుంది.
అది అంతేలే, నేను ఏం చెప్పినా నమ్మేస్తుంది. మన పర్ఫార్మెన్స్ అలా ఉంటుంది మరి. అలా కొన్ని రోజులు గడిచాయి. ప్రతి నెల Chandrika తాను తిన్నా తినకున్నా తన చెల్లికి మాత్రం డబ్బులు పంపేది. అలా ఒకరోజు ఉదయం,
హరిత, మనం ఒక బిజినెస్ పెట్టాలని ప్లాన్ చేశాం కదా.
హా అవును వినోద్, నువ్వు మీ ఫ్రెండ్ని అడుగుతా అన్నావు కదా, ఏమైంది? ఎంతవరకు వచ్చింది పని?
అదే అడిగాను హరిత, కానీ వాళ్ళకి అడ్వాన్స్గా కొంచెం అమౌంట్ కట్టాలంట. కానీ ఇప్పుడు మన దగ్గర అంత అమౌంట్ లేదు కదా. నువ్వేమైనా అడ్జస్ట్ చేస్తావా? ఈ బిజినెస్ పెడితే మనకి మంచి ప్రాఫిట్స్ వస్తాయి.
చాలా డబ్బులు ఖర్చవుతాయి కదా, మరి అక్క దగ్గరైతే అంత డబ్బులు లేవు. సరే, నేను ఇంటికి వెళ్ళి అక్కను అడుగుతాను, ఇవ్వాళ్లే ఊరికి బయలుదేరుతాను అని ఊరికి బస్సులో బయలుదేరింది. అలా సాయంత్రానికి ఇంటికి చేరుకుంది. అక్కా, అక్కా, ఎలా ఉన్నావు? బాగున్నాను చెల్లి. ఏంటి చెప్పా పెట్టకుండా వచ్చావు? దగ్గరలో పరీక్షలన్నావు? అదా, నాకు ఎంబీబీఎస్ చేయడానికి ఒకచోట ఇంటర్న్షిప్లో అవకాశం వచ్చిందక్కా. కానీ వాళ్ళు ఎక్కువ డబ్బులు అడుగుతున్నారు. అంత డబ్బులు మన దగ్గర ఎలాగూ లేవు కదా, అందుకే ఇంకా చదువు ఆపేసి సిటీ నుంచి వచ్చేశాను. అదేంటి చెల్లి, డబ్బులు లేవని ఇన్ని రోజులు చదివిన చదువును మానేసొచ్చావా? ఏదో ఒకటి చేసి ఎవరి దగ్గరైనా అప్పు తీసుకొచ్చేదాన్ని కదా.
ఏమో అక్క, నిన్ను కష్టపెట్టడం ఇష్టం లేక వచ్చేశాను. సరేలే, రెండు రోజులు ఆగు, పెదనాన్నను డబ్బులు అడిగి తెస్తాను. అయినా అక్క భ్రమ కాని పెదనాన్న అంత డబ్బులు ఇస్తాడా? కానీ నా ప్రయత్నం నేను చెయ్యాలి. ఇంకా మాకున్నది ఈ ఇల్లు మాత్రమే. దీన్ని అమ్మేస్తే ఎక్కువ డబ్బులొస్తాయి. ఎలాగైనా అక్కతో డాక్యుమెంట్స్లో సంతకం పెట్టించాలి. అక్క, నా ఎగ్జామ్స్ మరో రెండు రోజుల్లో ఉన్నాయి. నేను ఎగ్జామ్స్ రాయాలి అంటే పేరెంట్స్ సైన్ ఉండాలంట. నాకు అమ్మైనా నాన్నైనా నువ్వే కదా, నువ్వే పెట్టు ఈ పేపర్స్ మీద సంతకం అని ఒక తెల్ల పేపర్ ఇచ్చింది. ఇదేంటి హరిత, తెల్ల పేపర్ మీద సంతకం పెట్టించుకుంటున్నావు? అక్క, మా కాలేజీలో అలానే ఉంటుందిలే, ఫస్ట్ అయితే సంతకం పెట్టు అని వాళ్ళక్కకి తెలియకుండా సంతకం పెట్టించుకుంది. మరుసటి రోజు ఉదయం Chandrika వాళ్ల పెదనాన్నని డబ్బులు అడగడానికి బయలుదేరింది. ఇదే నాకు మంచి సమయం, అక్క ఎలాగో ఇప్పుడే రాదు, ఆ లోపు నేను ఈ ఇంటిని అమ్మి ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని రియల్ ఎస్టేట్ రామయ్యకి ఇల్లు అమ్ముతుంది.
ఈ ఇంటికి నేను ఐదు లక్షలు ఇస్తాను, అంతకంటే ఎక్కువ రాదు. మరి డాక్యుమెంట్స్ అన్ని రెడీగా ఉన్నాయా తల్లి?
ఐదు లక్షలా? నేను ఇరవై లక్షలు పోతుందనుకున్నాను. మీరు చాలా తక్కువ చెప్తున్నారు.
లాస్ట్ మాట అమ్మా, ఏడు లక్షలు ఇస్తాను, ఇక నీ ఇష్టం.
నాకోకే, అన్ని డాక్యుమెంట్స్ రెడీగా ఉన్నాయి. నాకు డబ్బులు ఈ రోజే కావాలి
తప్పకుండా ఇస్తానమ్మా.
అని తన దగ్గరున్న చెక్ బుక్ తీసి చెక్ రాసిచ్చి డాక్యుమెంట్స్ తీసుకుని వెళ్ళిపోయాడు. చాలు, ఎలాగోలా డబ్బులైతే వచ్చాయి. అక్క వచ్చేలోపు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని డబ్బులు తీసుకుని సిటీకి వెళ్ళిపోయింది. కాసేపటికి Chandrika ఇంటికొచ్చింది. ఇంట్లో హరిత కనిపించకపోవడంతో కాస్త భయపడింది. అప్పుడే అక్కడికి రామయ్యొచ్చాడు.
ఏంటమ్మా నా ఇంట్లో ఉన్నావో, వెళ్ళు బయటికి.
నీ ఇల్లు ఎలా అవుతుంది? ఇది మా ఇల్లు. మా నాన్న మాకు మిగిల్చిన చివరి ఆస్తి. ఇది మీ ఇల్లు ఎలా అవుతుంది చెప్పండి
ఈరోజు ఉదయం ఒక అమ్మాయి నాకు ఈ ఇల్లమ్మి డబ్బులు తీసుకుంది. ఇదిగో డాక్యుమెంట్స్ చూడు, అన్ని సంతకాలు కరెక్ట్గా ఉన్నాయి.
అనగానే Chandrika కి అర్థమవుతుంది తన చెల్లి డబ్బుల కోసం ఇల్లు అమ్మిందని.
ఇంట్లో నుండి బయటికి వెళ్ళు. అమ్మిన మీ చెల్లిని అడుగు, మీకు మీకు ఏ సమస్యలు ఉన్నాయో నాకు తెలీదు. ఇప్పుడైతే ఇల్లు నాది, ఫస్ట్ ఇల్లు ఖాళీ చేసి బయటకు వెళ్ళు.
అని ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తుంది. Chandrika ఏడుస్తూ టెలిఫోన్ బూత్ దగ్గరికి వెళ్లి హరితకి కాల్ చేసింది. ఎన్నిసార్లు చేసినా హరిత కాల్ లిఫ్ట్ చేయలేదు. తాను లిఫ్ట్ చేసే వరకు Chandrika కాల్ చేస్తూనే ఉంది. చివరికి హరిత కాల్ లిఫ్ట్ చేసింది. అక్క, నేను కాల్ లిఫ్ట్ చేయడం లేదంటే బిజీగా ఉన్నాననే కదా, ఎందుకు పదే పదే కాల్ చేసి నన్ను విసిగిస్తావు? ఏంటి హరిత, ఇల్లెందుకు అమ్మావు నాకు చెప్పకుండా? నాన్న మనకు మిగిల్చిన చివరి గుర్తు ఆ ఇల్లు, ఇప్పుడు దాన్ని కూడా అమ్మేశావు. అవునక్కా, నాకు డబ్బులు అవసరం, అమ్మేశాను. అయితే ఏంటిప్పుడు? పెదనాన్నని అడిగి డబ్బులు ఇస్తానని చెప్పాను కదా, ఆ లోపే ఇల్లు అమ్మేశావు.
సరే, నేను బిజీగా ఉన్నాను, నాకు పదే పదే కాల్స్ చేసి విసిగించకు అని కాల్ కట్ చేసింది. ఇంకా Chandrika చేసేది ఏమీ లేక ఒక చెట్టు కింద కూర్చుని తన చెల్లి చేసిన మోసాన్ని తలుచుకొని బాధపడుతూ ఉంది.